ఆగస్టు ఆరో తారీఖు బ్రహ్మాండమైన ప్రోగ్రాం జరుగుతుంది. ఆరో తారీఖు ప్రేక్షకులు, కళాకారులు, గద్దరన్న అభిమానులందరూ ప్రతి ఒక్కరు పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డేలారా, వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డేలారా, ఒక్కరొక్కరు ఒరిగిపోతూ సుఖలల్లో కలిసినారా, ఒక్కరొక్కరు మరిగిపోతూ సుఖలల్లో కలిసినారా, సుఖలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మురిసినారా, సుఖలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మురిసినారా.
ఒక్కరు ఒరిగిపోతూ సుక్కలల్లో కలిసినారా, సుక్కలల్లో కలిసి మీరు సూర్యులయ్యి మొలిసినారా.
ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు, ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే చుక్కలాయిండ్రా మా కూనలు.
మా బిడ్డలు మా బిడ్డలు
ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే చుక్కలాయిండ్రా మా కొడుకులు.
మా బిడ్డలు మా బిడ్డలు.
వద్దురా వద్దురా కొడుక దొరలతోటి యుద్ధమద్దని, వద్దురా వద్దురా కొడుకు దొరలతోటి యుద్ధమద్ద, నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతే, నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పినా వినకపోతే, దండి వాడవు మొండి వాడవు సెమరు నిండిన గుండె వాడవు, దండి వాడవు మొండి వాడవు సెమరు నిండిన గుండె, ఆ పట్టిన ఆ ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు, పట్టిన ఆ ఎర్ర జెండను ప్రాణముండగా వదల, మీ నెత్తురు జెండిచిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా కూనలు, మీరు ఎతిరు జెండిచిపోతారా మా బిడ్డలు, మేమెత్తుకుంటే మురిసిపోతారా మా కూనలు.
వద్దురా కొడుకా దొరలతోటి యుద్ధమొద్దని, ఉన్నా ఎంత చెప్పినా వినకపోతివి. దండి మరు నిండిన గుండెవాడు, ఆ ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేము. మా బిడ్డలు మా మా బిడ్డలు మా కూనలు.
దసరా పండుగ దగ్గరుంది దర్జీవాళ్ళు గుట్టరాని, తమ్ము నుండిగా దగ్గరుంది దర్జీవాళ్ళు గుట్టరాని, తమ్మునికి ప్యాంటు తెస్తాము నీకు షర్టు తెస్తామంటే, పంటినానికి ప్యాంటు తెస్తాం నీకు షర్టు తెస్తానంటే, ఏది వద్దని అలిగిపోతి అలిగి అన్నము తినకపోతే, ఏది వద్దని అలిగిపోతి అలిగి అన్నము తినకపోతే, ఎర్ర ప్యాంటు తెల్ల షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము, ఎర్ర ప్యాంటు తెల్ల షర్టు తెచ్చినట్టు పె మీరు పాల పిట్టై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జెండియాకై కలిసిపోతారా మా కూనలు, మీరు పాల పిట్టై చూసిపోతారా మా బిడ్డలు, మీరు జంబియాకై కలిసిపోతారా మా కూనలు.
దండి వాళ్ళు పుట్టరాని తెస్తాము నీకు చెట్టు తెస్తామంటే, అని అలిగిపోతివి, అలిగి అన్నము తినకపోతివి. తెల్ల షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము. మా బిడ్డలు మా కూనలు పోతారా.
ఈనాడు భారతదేశంలో బీసీలు అరవై రెండు శాతం ఉన్నారు. వాళ్ళందరికీ రాజ్యాధికారం కావాలని మేము మా ఆట పాటతోటి ప్రజలను చైతన్యం చేస్తూ బీసీల గురించి బీసీల మీద పాట. చూడసక్కని చీరను నేసి రంగు రంగుల మెరుపులు వద్ది, చూడసక్కని చీరను నేసి రంగు రంగుల మెరుపులు వద్ది, అగ్గి పెట్టెలో చీరను పెట్టిన చరిత్ర గల్లది పద్మశాలీలది, చరిత్ర గల్లది పద్మశాలీలది. సావు బట్టాలేక సచ్చేటోళ్ళు, సావు బట్టాలేక సచ్చేటోళ్ళు, ప్రేమ గల్లమ్మ పద్మశాలీలకు వందనాలమ్మో తల్లి, వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి. ముడ్డికి ముంతాడు కట్టుకుంటాడు, సస్తోడో బతుకుతో తెలియదు కానీ ఆకాశంలో పారే కళ్ళును గీసుకొస్తాడు. దొంగ దొరలకు పోసి నోళ్ళు పైసలు లేవని పీసీలు పెడితే ఎంగిలి ముంతను ఎత్తుకుంటాడు. వాడావాడా తిరిగి కళ్ళ మినోళ్ళు, వాడవాడా తిరిగి కళ్ళ మినోళ్ళు, ప్రేమ గల్ల మా గౌడ అన్నలకు వందనాలమ్మో తల్లి, ఓపిక గల్ల గౌడ అన్నలకు వందనాలమ్మో తల్లి, వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి. కమ్మని సేను మేసిందాని, దొరకని సేను మేసిందాని, ఆలిని అక్కను తిట్టిన గాని గొర్రెల గుంపును ముందరేసుకొని మెల్లంగా మన పల్లెకు చేరిన, మెల్లంగా మనకు పల్లెకు చేరిన ప్రేమ గల్ల మా గొల్ల కుర్మలకు వందనాలమ్మో తల్లి, ఓపిక గల్ల గొల్ల కుర్మలకు వందనాలమ్మో తల్లి. ఈ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఉత్పత్తి పెంచేది మా గొర్రెల కుర్మలు. వాళ్ళు ఈ రాష్ట్రానికి మాంసాహారాలు అంటారు, కానీ వాళ్లకు దిక్కుమొక్కు లేకుండా ఆ మేకలను గొర్రెలను పట్టుకొని అడవిలో సాగుతున్నారు. అందుగురించే బీసీలకు రాజ్యాధికారం రావాలని ఈనాడు సభ పెట్టుకోవడం జరిగింది. ఈ సభ ఆ సభలో మా కళాకారుల మమ్మల్ని కూడా ఆహ్వానించింది. ఆ పాటతోటి మాటతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పాటతోటి మాటతోటి ఇచ్చినామో అదేవిధంగా బీసీ రాజ్యాధికారం దేన్ని కూడా మా వంతు కృషిగా మేము చేస్తాం. Thank you.